ఎన్టీఆర్ కీ వీడియో కాల్ చేసి బర్త్డే విషెస్ చెప్పారట ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే కావడంతో ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు అందించినట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించి ఆయన చేసిన విషెస్ ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఎందుకంటే ఎన్టీఆర్ కూడా మోదీ గారు ప్రత్యేకంగా తనకి కృతజ్ఞతలు తెలియజేసినందుకు సోషల్ మీడియా ద్వారా మరి తనకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధాని మోదీ గారే స్వయంగా తనకి వీడియో కాల్ చేసి శుభాకాంక్షలు అందించడం చాలా ప్రత్యేకంగా ఉందని, సో ఆయనకి మరి ఆయన ప్రభుత్వానికి కూడా రాబోయే రోజుకి సంబంధించి అడ్వాన్స్గా శుభాకాంక్షలని, సో ప్రధాని మోదీ గారు తన నాయకత్వంలో ఎంతో అద్భుతంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని, సో ప్రధానమంత్రిగా తన బాధ్యతలను ఎంతో చక్కగా చూసుకుంటూ కుటుంబ సభ్యుడిగా ఆయన వ్యవహరిస్తుండడం చాలా సంతోషంగా ఉంది అంటూ మోదీ గారికి మన ఎన్టీఆర్ thank you చెప్పుకున్నారు. సో ఈ రోజు మన జూనియర్ ఎన్టీఆర్ దేవరా పుట్టినరోజు, అడ్వాన్స్ గానే పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయితే వైభవంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. సో ముందు రోజే పాటని రిలీజ్ చేసి ఫియర్ సాంగ్ తో దుమ్ము లేపారు. ఈ నేపథ్యంలో తాజాగా ఎంతో అద్భుతమైనటువంటి ఆ సాంగ్ ని చూసి ప్రేక్షకులు సైతం ఫిదా అయిపోయారు. సో వచ్చినటువంటి ఆ లిరికల్ సాంగ్ కే ఈ రేంజ్ లో రెస్పాన్స్ ఉంటే ఇక వచ్చేటువంటి వీడియో సాంగ్ కి థియేటర్లో వచ్చే సినిమాకి ఏ రేంజ్ లో ఉంటుందో ఊహించుకోవాలి. సో ఎన్టీఆర్ బర్త్డేని అందరూ ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దేశాలకు అతీతంగా ఎన్టీఆర్ తరపున మరి భారీగా కేక్ కటింగ్స్ చేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా తన కుటుంబ సమేతంగా పుట్టినరోజుని ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.